శివాజీ చౌక్ ఏ ప్రాంతంలో మనం చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్ నిర్మాణం దాదాపు పూర్తయింది. దీంతో పాటు ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా పోల్స్ అన్ని కూడా షిఫ్టింగ్ ఈరోజు దాన్ని ఫైనలైజ్ చేసాం. ఆ రోడ్డు పైన ఉన్న పోల్స్ అన్ని కూడా టువర్డ్స్ బుర్రిపాలెం వెళ్తున్న ఆ రోడ్ ని పోల్ షిఫ్టింగ్ అన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా పెద్దలు యడ్లపాటి వెంకట్రావు గారి పేరుతోటి అక్కడ ఉన్న గతంలో ఉన్న ఆర్చ్ని రోడ్ వైండింగ్ లో తొలగించాం. వాళ్ళ కుటుంబానికి మనం ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా అక్కడ యడ్లపాటి వెంకట్రావు గారి విగ్రహం ఏర్పాటు, దాంతోపాటు ఈ ఆర్చ్ కూడా నిర్మాణం డిజైన్ దాదాపు ఫైనల్ చేసాం. అది బహుశా 2-3 రోజుల్లో ఆ డిజైన్ కూడా మనం పూర్తి స్థాయిలో కౌన్సిల్ ముందు ఏర్పాటు చేసిన తర్వాత ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అక్కడ ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా బస్ షెల్టర్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఆ ప్రాంతంలో జరగాలో వాటి గురించి కూడా మనం వివిధ శాఖలతో అనుసంధానం చేసుకుని ఆ కార్యక్రమం కూడా 10 రోజుల్లోనే పూర్తయ్యే విధంగా మహాత్మా గాంధీ గారి విగ్రహం ఏదైతే రోడ్డు మధ్యలో ఉందో ఆ గాంధీ గారి విగ్రహం కూడా తరలించి రోడ్ డివైడర్ లో ఏర్పాటు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మూడో కార్యక్రమం గతంలో నేను చెప్పాను, ఐతానగర్ లో మనం నిధులు తీసుకొచ్చినా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోలేకపోయాం. యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఈ పార్క్ ని అభివృద్ధి చేసే విధంగా, మన బిడ్డలకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో ఆరోగ్యం గురించి ప్రతిరోజు వాకింగ్ చేసి మంచి వాతావరణం కల్పించడానికి కోసం కోరుకుంటున్నారో, అది ఇదివరకు చినరావూరు ప్రాంతంలో ఆ చినరావూరు పార్కుని ఏ విధంగా అభివృద్ధి చేసామో అదేవిధంగా ఐతానగర్ లో కూడా ఈ పార్క్ ని మనం అభివృద్ధి చేస్తున్నాం. దాదాపు ఇప్పటివరకు ఇచ్చిన అంచనాల మేరకు 1,30,00,000 రూపాయలతోటి ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తాం. పార్కింగ్ ఫెసిలిటీ, సోలార్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ప్రత్యేకంగా పిల్లలకి మరింత ఆకర్షణీయంగా ఉండేటట్టు కొన్ని సౌకర్యాలు సూచించడం జరిగింది. దానిపైన కూడా కమిషనర్ గారు దృష్టి పెట్టి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని, ఎందుకంటే చాలా ఎక్స్పర్ట్ గతంలో చేసిన కార్యక్రమాల్లో వాళ్ళు ఈ ప్రాంతానికి అయ్యప్ప అని వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కూడా దాన్ని మనస్ఫూర్తిగా చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. వేస్ట్ మేనేజ్మెంట్ గురించి మనం Tenali టౌన్లో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం మేరకు మనకి ఒక కాంపాక్టర్, అంటే పెద్ద లారీ ఒకటి 30 టన్నుల లారీ మనకి అందించడం జరిగింది. దాదాపు 1,16,00,000 రూపాయలతోటి ఆ లారీ మనకి అందించారు. ఈ Tenali నగరంలో దాదాపు ప్రతిరోజు 25 నుంచి 30 టన్స్ మనకి వేస్ట్ మేనేజ్మెంట్ చెత్త సేకరణలో భాగంగా ప్రస్తుతానికి ప్రత్యేకంగా ముందు మనం మన బుర్రిపాలెం రోడ్లో ఉన్న ఆ డంపింగ్ యార్డ్లో ఉన్న ఆ వ్యర్థాలన్నీ కూడా తొలగించాలనే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రస్తుతానికి దానికి ఇమీడియట్ గా మనం గుంటూరులో ఉన్న జిందాల్ ఫ్యాక్టరీ తోలుకునే విధంగా దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మన టౌన్ లో కూడా కొన్ని ప్రాంతాల్లో మేజర్ కాంపాక్టర్ బిన్స్, అంటే పెద్ద పెద్ద డస్ట్ బిన్స్ లాగా ఏర్పాటు చేసుకుని ఆటోమేటిక్ గా వీటిని ఆ కాంపాక్టర్ లో ఎత్తుకుని ఆ చెత్తను తరలించే విధంగా ఒక మార్పు తీసుకొస్తాం.